ఓం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 28వ అధ్యాయము. ఋక్షకవృత్తాంతము. పూర్వము భృగుమహర్షి వంశమునకు చెందిన ఋక్షకయనే బ్రాహ్మణ కన్య దురదృష్టవంతురాలై పెళ్లి అయిన వెంటనే పెనిమిటిని పోగొట్టుకొని విరక్తి అయి గంగానది తీరమునకు పోయి అక్కడొక ఆశ్రమమును నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేస్తూ కాలం గడపసాగింది. ప్రతి సంవత్సరము మాఘమాసమందు క్రమము తప్పక నదీస్నానములు చేస్తూ భగవద్ధ్యానములో గడిపేది. ఇట్లు పలు సంవత్సరములు చేయుటచే ఆమెకు పలు మాఘమాస స్నాన ఫలితములు లభించినవి. ఈ విధంగా ఆమె తపస్సు చేసుకొనుచు మాఘమాస స్నానములు ఆచరిస్తూ కొంతకాలానికి మరణించింది. వైకుంఠ ఏకాదశి నాడు మరణించడం కూడా ఆమెకు కలిసి వచ్చుటచే నేరుగా వైకుంఠానికే పోయింది. మరికొంతకాలానికి వైకుంఠం నుండి బ్రహ్మలోకమునకు చేరెను. బ్రహ్మదేవుడు ఆమె చేసిన మాఘమాస వ్రతములు తపస్సులకు ఫలితముగా అతి పవిత్రాలగుట వలన ఆమెను ఒక అప్సరసగా చేసి దేవకార్యములకు వినియోగించాడు. అట్లా సత్యలోకములో గడపసాగింది. ఆ కాలములోనే సుందోపసుందులనే ఇద్దరు రాక్షసులు ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించగా బ్రహ్మ ప్రత్యక్షమై మీకేమి వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా వారిద్దరూ ఓ సత్యలోకాధిపతి బ్రహ్మదేవ, మాకు ఇతరులెవ్వరి వలన మరణము రాకుండునట్లు వరము ఇమ్మన్నారు. బ్రహ్మ కాదనలేక సరేనని వరము ఇచ్చాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరప్రభావం వలన సుందోపసుందులిద్దరూ మిక్కిలి గర్విష్ఠులైనారు. వారినెవ్వరూ చంపలేరనే ధీమాతో దేవతలను హింసించసాగారు. మహర్షుల తపస్సులను భగ్నం చేయ ప్రారంభించారు. ప్రజలను నానా హింసలకు గురి చేస్తూ ఘోర బీభత్సములను సృష్టించసాగారు. దేవలోకముపై దండెత్తి దేవతలందరినీ తరిమికొట్టారు సుందోపసుందులు. దేవతలందరూ బ్రహ్మదేవునితో ఇట్లు మొరపెట్టుకున్నారు. ఓ బ్రహ్మదేవ, సుందోపసుందులు అనే రాక్షసులు మీరిచ్చిన వరగర్వముతో కన్నుమిన్నుగానక ప్రవర్తిస్తున్నారు. వారు లోకాలన్నిటినీ అల్లకల్లోలము చేయుచున్నారు. వారి అకృత్యములను మేము భరించలేకపోతున్నాము. కావున మిమ్ములను శరణుజొచ్చాము. మాకేదైనా తరుణోపాయం చెప్పండి. వారి మరణముకేదైనా ఉపాయము ఆలోచించండి. మమ్ములను రక్షించండి అని ప్రాధేయపడ్డారు. అంతటా బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి ఈ కార్యమును నిర్విఘ్నముగా నెరవేర్చుటకు తిలోత్తమయే సరైనదని తలచి ఆమెను పిలిచి, తిలోత్తమ, సుందోపసుందులనే రాక్షసులకు ఇతరులెవ్వరి వలన మరణము రాకుండునట్లు వరమిచ్చాను. ఆ వరగర్వముతో వారు సమస్త లోకాలను తల్లడింపచేస్తున్నారు. నీవు కడు ప్రజ్ఞావంతురాలివి, మిక్కిలి తెలివితేటలు గలదానివి. కనుక నీవు పోయి నీ చాకచక్యముతో వారు మరణించునట్లు చేయము అని ఆదేశించాడు. తిలోత్తమ బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారము సుందోపసుందులను అరణ్యమును ప్రవేశించి అత్యంత సౌందర్యరాశిగా తయారయ్యి వీణులు కింపైన సుమధుర సంగీత పాటలు పాడుతూ సుందోపసుందులనే రాక్షసులున్న నివాసములకు సమీపమునందే సంచరించసాగింది. ఆ రాక్షస సోదరులిద్దరూ ఆమె అద్భుత గానమునకు ఆకర్షితులై వెంటపడ్డారు. అద్భుతమైన అపురూప సౌందర్యముతో వెలిగిపోతూ మృదు మధురమైన సంగీతముతో పాటలు పాడుచున్న ఆమెను చూడగానే నన్ను పెళ్లి చేసుకో అంటే నన్ను పెళ్లి చేసుకోమని ఇద్దరూ వెంటపడసాగారు, వేధించసాగారు. ఆమెను వెన్నంటి తిరుగసాగారు. తిలోత్తమ అవకాశం చిక్కిందనుకొని, ఓ రాక్షసులారా, నాకు కూడా మిమ్మల్ని వరించాలనే ఉంది. నేను మీ ఇద్దరిని సమానంగా ప్రేమిస్తున్నాను. నాకు మీరిద్దరూ ఇష్టంగానే ఉన్నారు. అయితే మీ ఇద్దరిలో నేనెవరిని వివాహమాడాలి? ఇద్దరిని చేసుకోలేను కదా. అయితే నేనొక నిర్ణయానికి వచ్చాను. మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే వివాహమాడేదను. కావున మీరు ఇద్దరిలో ఎవరు బలవంతులో వారే నా సొంతం కాగలరు అని చాకచక్యంగా మాట్లాడింది.
తిలోత్తమ పలుకులు వారిని ఆలోచింపచేశాయి. నీకంటే నేను బలవంతుణ్ణి అని సుందుడంటే, లేదు నేనే బలవంతుడనని ఉపసుందుడన్నాడు. ఇద్దరికి వాగ్వివాదం పెరిగి పౌరుషం వచ్చింది. మన ఇద్దరిలో ఎవరు గొప్ప తేల్చుకుందామంటూ ఇద్దరూ ఘోర యుద్ధానికి తలపడ్డారు. గదాయుద్ధము, మల్ల యుద్ధము చేశారు. ఘోరంగా దెబ్బలాడుకున్నారు. పలు రకాల ఆయుధములతో పోరాడుకున్నారు. చివరకు కత్తులు దూసి ఘోరంగా కత్తి యుద్ధము చేస్తూ ఒకరి కత్తి మరొకరి కంఠాన్ని ఖండించడంతో ఇద్దరూ తమ తమ శిరస్సులను ఖండించుకొని చనిపోయారు. సుందోపసుందులిద్దరూ మరణించడంతో దేవతలందరూ సంతోషించారు. తిలోత్తమను పలు విధాలుగా శ్లాఘించారు. బ్రహ్మదేవుడు కూడా సంతసించి, తిలోత్తమ, నీ చాకచక్యముతో సుందోపసుందులను పీడను తొలగించావు. దేవతలందరికీ ఆరాధ్యురాలైనావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కానీ మరొకటి కాదు. ఇక నుండి నీవు దేవలోకములో అందరిచే అధికురాలుగా ఆదరించబడతావు. నీ జన్మ ధన్యమయ్యింది. వెళ్ళు, దేవలోకములో సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపాడు. చూసితిరా మాఘమాస స్నాన ఫలితము. మాఘ పురాణము 28వ అధ్యాయము సమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.